హాయ్ అండి, క్యాప్సికమ్ మీల్ మేకరు గ్రేవీ కర్రీ చేసుకుందాము. మీల్ మేకరు వేడి నీళ్ళల్లో వేసి గట్టిగా వాటర్ పిండేసి తీసుకోవాలి. మిక్సీ జార్లో ఒక నాలుగైదు స్పూన్ల వరకు నువ్వులు, ఒక గుప్పెడన్ని ఎండు కొబ్బరి, ఒక రెండు టమాటాలు. ఫస్ట్ ఎండు కొబ్బరి నువ్వులు ఒక రౌండ్ తిరిగిన తర్వాత ఒక రెండు టమాటాలు, రెండు స్పూన్ల వరకు పెరుగు, కొద్దిగా వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా స్టవ్ పైన ఏదైనా బాండి పెట్టుకొని కొద్దిగా కొబ్బరి నూనె, ఒక స్టారు, రెండు దాల్చిన చెక్కలు వేసుకున్నాను, కొద్దిగా సాజీరా. నేను ఇంకా లవంగ, యాలకులు ఇవన్నీ వేసుకోలేదు, ఎందుకంటే గరం మసాలాలు అవన్నీ కూడా వేసి పొడి చేశాను. మరీ ఎక్కువగా అయితే ఘాటు ఎక్కువ అవుతుందని, కొద్దిగా స్మెల్ బాగుంటుందని ఇలా స్టారును దాల్చిన చెక్క, సాజీరా వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. మనము బయట రెస్టారెంట్ నుంచి తెచ్చినట్టే ఉంటుంది కర్రీ. తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ అంతా వేసి కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా రాలుప్పు, మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం పొడి, మీల్ మేకరు వేసుకొని బాగా కలిపి ఈ రుబ్బి పెట్టుకున్న టమాటా, కొబ్బరి, నువ్వులు పేస్ట్ అంతా వేసేసి బాగా కలిపి ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేశాను. మూత పెట్టి దగ్గర పడేటంత వరకు మనం చక్కగా ఉడికించుకుంటే చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. దించే ముందు గరం మసాలా అనేది వేసుకుందాము. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చిందంటే మనకి ఉడికిపోయినట్లే. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉంటే ఆయిల్ పైకి అనేది వస్తుందండి. ఎంత కొద్దిగా వేసినా మనకి కర్రీస్లో సాల్ట్ పర్ఫెక్ట్గా ఉంటే ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఒక రెండు స్పూన్ల వరకు గరం మసాలా వేసి బాగా కలిపేసుకున్నాను. దించేద్దాము. స్టవ్ బంద్ చేస్తాను. ఇప్పుడైతే ఒక గిన్నెలో తీసుకుందాం. చాలా బాగుంటుంది. ఈ గరం మసాలా కూడా ఇంట్లో చేసిందే, ఎవరికైనా కావాలంటే ఛానల్లో ఉంది, చేసుకొని ఒకసారి ఏ కర్రీస్లోనైనా వాడుకోవచ్చండి. మటన్ అయినా లేదంటే చికెన్ అయినా ఇలా వెజిటేబుల్ కానీ ఏదికైనా వాడుకోవచ్చు. ఆ మసాలా అంత టేస్ట్ ఉంటుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. కర్రీ అంతా కూడా తీసేసుకుందాము. చూసారు కదా, నేనైతే రైస్లోకే చేశాను. రైస్ అయినా చపాతీ అయినా చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. పుల్ల పుల్లగా చక్కగా టేస్ట్ చాలా బాగుంది. హాయ్ అండి, చామదుంపలు గ్రేవీ కర్రీ చేసుకుందాం. చామగడ్డ శుభ్రంగా కడిగేసుకొని ఓ రెండు విజిల్లు వచ్చే వరకు కుక్కర్లో ఉడికించి పొట్టు తీసి ముక్కలకి తరిగి పెట్టుకున్నాను. ఓ బాండీలో కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి, పోపు అంతా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఒక నాలుగైదు టమాటాలు మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ గిన్నెలు వేసుకొని ఆ పేస్ట్ అంతా కూడా వేసేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్ అయినా రోటీ అయినా బాగుంటుంది. ఇలా బాగా కలిపేసుకొని కొద్దిగా కారం పొడి, రాళ్ళుప్పు బాగా కలిపేసి మూత పెట్టి కాసేపు ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. నేను ఎప్పుడు పోపుగా పోపు దాంట్లో వేసే ఆయిల్ కొబ్బరి నూనెనండి. కొబ్బరి నూనె ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా చామదుంపలన్నీ కూడా వేసుకొని ఇంకొద్దిగా వాటర్ పోసి గరం మసాలా ఒక స్పూన్ వరకు వేసుకుని బాగా కలిపి మూత పెట్టుకొని దగ్గర అయిన తర్వాత దించేయడమే. రాజ్మా గ్రేవీ చేసుకుందాము. రాజ్మా కుక్కర్లో వేసుకొని రెండు టమాటాలు పెద్ద సైజువి కట్ చేసి వేసుకున్నాను. పొట్లకాయ, అల్లం వెల్లుల్లి. ఇది చపాతీ మీదకి చాలా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది. కానీ చపాతీ పైకి కొద్దిగా ఉల్లిగడ్డ ముక్కలు, రెండు పచ్చిమిర్చీలు, కొద్దిగా కారం పొడి, రాలుప్పు, పసుపు. పాల పైన ఉండే మీగడ, పాల మీగడ వేసుకోకుండా మీరు ఆయిల్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ పోపు పెట్టుకున్నప్పుడు నేను కొబ్బరి నూనె అనేది వేస్తాను. రెండు గ్లాసుల వరకు మనకి పొట్లకాయ ఎంత ములిగే వరకు కూడా ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. నైట్ అంతా నానబెట్టుకున్న రాజ్మా అది అయినా గట్టితనం ఎక్కువ ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. చామదుంపల గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి ఏదైతే పొట్లకాయ ఉందో అది మెత్తగా అయిపోయింది. సైడ్ దింపుకున్నాను కుక్కర్తో. కొద్ది కొబ్బరి నూనె, సాజీరా, స్టార్ ఒకటి, దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు, కొత్తిమీర సన్నంగా తరుగుకున్న కొత్తిమీర. ఇవ్వండి కుక్కర్లోనే మొత్తం చూసారు కదా, స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ మెత్తగా మెదిపేసుకొని ఆ పోపులో పోసేసి కొంచెం వాటర్ ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం దగ్గర పడే వరకు హైలో పెట్టి ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా గరం మసాలా వేసుకున్నాను. మనకి ఇది చాలా మంచి సువాసనతో టేస్టీగా చాలా బాగుందండి. నేను చపాతీ పైకి చేశాను. నచ్చితే ఈ రెండు కర్రీస్ ఒకసారి ట్రై చేయండి.